ఇటీవలే మొదటి భర్తకు విడాకులిచ్చి రెండవసారి వివాహం చేసుకుని అందరికీ షాక్నిచ్చారు అంకితారాజ్. అంకితారాజ్ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా అందరికీ ఎంతో సుపరిచితం. అంకిత వివాహం చేసుకుని రాజ్ పేరును యాడ్ చేస్తూ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో అంకితారాజ్గా ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. మొదట అంకిత మరియు రాజ్ ప్రేమించి కుటుంబాలను ఎదిరించి మరీ వివాహం చేసుకున్నారు. వీరి వివాహం చాలా కన్నుల పండుగగా జరిగింది. అలానే వీరిద్దరూ తమ జీవితంలో ఎంత హ్యాపీగా ఉన్నామో అని ఎన్నో వీడియోస్ ద్వారా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉండేవారు. అయితే వీరిద్దరి మధ్య ఏం జరిగిందో కానీ సడన్ గా విడాకులు తీసుకొని విడిపోయినట్టు సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. అలానే అంకిత రాజ్ విడిపోయిన తర్వాత చాలా ఎమోషనల్ అవుతూ కొన్ని వీడియోస్ ని షేర్ చేస్తూ అభిమానులకి విడాకుల వార్తలపై క్లారిటీ ఇచ్చారు. అయితే అంకిత గారు ప్రస్తుతం తన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్లో ఒక షార్ట్ వీడియోని షేర్ చేస్తూ తాను రెండో వివాహం చేసుకున్నట్టు అభిమానులకి షాక్ నిచ్చారు. అయితే ఆ ఫొటోస్ లో haldi photos, mehndi photos, wedding photos కూడా ఉన్నాయి. ఈ ఫొటోస్ చూసిన అభిమానులు పెళ్లి కొడుకు ఎవరక్కా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక యూట్యూబ్ ఛానల్లో ఫుల్ లెంత్ వీడియోని షేర్ చేస్తాను, అప్పటి వరకు వెయిట్ చేయండి అంటూ అభిమానులకి సస్పెన్స్ ని క్రియేట్ చేసింది అంకిత. అయితే ప్రస్తుతం అంకిత వివాహంకి ఎన్నో క్వశ్చన్స్ ఎదురవుతున్నాయి. ఇది కమ్యూనిటీ బేస్డ్ పెళ్ళయి ఉండొచ్చు, పెళ్లి కొడుకు ఎవరు ఉండరు అనే కామెంట్స్ తో పాటు ఫస్ట్ పెళ్లిలో చాలా ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్నావు కదా, మరి రెండో వివాహం ఇంత త్వరగా ఎందుకు చేసుకుంటున్నావు అనే క్వశ్చన్స్ ఎదురవుతున్నాయి. మరి ఈ క్వశ్చన్స్ కి అంకిత ఫుల్ లెంత్ వీడియోలో ఎలా క్లారిటీ ఇస్తుందో వేచి చూడాలి.